ఇంకా బ్యాక్గ్రౌండ్ నాయిస్ ఉంటుంది కదా, అదంతా క్లియర్ చేసుకోవచ్చు. మీరు కూడా వీడియో అయితే ఎడిటింగ్ చేసుకోండి, మంచిగా వ్యూస్ అండ్ సబ్స్క్రైబర్స్ బాగా వస్తారు. అలాంటి సాంగ్ పెట్టుకున్నా కూడా కాపీ అయితే రాదు. మీరు ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తారు కదా, వాళ్ళకైతే ఇప్పుడు నేను చెప్పబోయేది చాలా బాగా యూజ్ అవుతుంది. మైక్ లేకుండా మాట్లాడినా కూడా మైక్ పెట్టుకుని మాట్లాడినట్టు వినిపి వినిపి మానిటైజేషన్ మీకు అవుతుంది అని ఒక ఒపీనియన్ తో చెప్తున్నాను అనమాట. వెళ్ళి ఇన్స్టాల్ చేసుకొని ఇందులో ఎడిట్ చేసుకోండి. వీడియోలకైతే వెళ్ళిపోదాం. నచ్చేయండి. హలో అందరికి, welcome back to my channel. నేను మీ Smiley santhoseerao. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్ చెప్పేద్దామని వచ్చేసాను. అది ఏంటి అని అంటే, కొత్తగా ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తారు కదా, వాళ్ళకైతే ఇప్పుడు నేను చెప్పబోయేది చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ అంటే ఇది నేను తెలియని వాళ్ళ కోసమే చెప్తున్నాను, తెలిసిన వాళ్ళ కోసం అయితే కాదు. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటి అని అంటే, నేను ఒక యాప్ చెప్తున్నాను. ఆ యాప్ లో మన వీడియోస్ ఎడిటింగ్ చేసుకుంటే చాలా పర్ఫెక్ట్ గా వస్తాయి అండ్ వ్యూస్ కూడా చాలా బాగా వస్తాయి. ఆ ఎందుకనంటే ఆ యాప్ లో ఇంకా బ్యాక్గ్రౌండ్ నాయిస్ ఉంటుంది కదా, అదంతా క్లియర్ చేసుకోవచ్చు. అంటే జనరల్ గా మనకి ఇంట్లో ఏదో ఒక నాయిస్ వస్తుంటది, పిల్లలు లేకపోతే వెహికల్ సౌండ్స్ అలా. సో ఇవన్నీ క్లియర్ చేస్తుంది అనమాట. క్లియర్ చేసుకోవచ్చు మనం ఆ యాప్ లో. ఇప్పుడు జనరల్ గా కొన్ని యాప్స్ లో మనం వీడియో ఎడిటింగ్ చేస్తామా, కానీ అందులో మనం బ్యాక్గ్రౌండ్ నాయిస్ అయితే క్లియర్ చేయలేము. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే యాప్ లో బ్యాక్గ్రౌండ్ నాయిస్ ని క్లియర్ చేసుకోవచ్చు. మనం ఏదైనా వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తాం కదా, ఆ వాయిస్ ఓవర్ ని కూడా మనం మైక్ లేకుండా మాట్లాడినా కూడా మైక్ పెట్టుకుని మాట్లాడినట్టు వినిపి వినిపించేలా కూడా మనం ఆ యాప్ లో అయితే చేసుకోవచ్చు. సో బాగా వర్క్ అవుతుందండి నిజం. కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టే వాళ్ళకి మాత్రం చాలా బాగా వర్క్ అవుతుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే అంటే కొన్ని యాప్స్ లో మనం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టుకుంటాం కదా, మ్యూజిక్ పెడితే కొన్ని యాప్స్ లో కాపీరైట్ రాదు, కానీ కొన్ని యాప్స్ లో కాపీరైట్ వచ్చేస్తుంటది. బట్ ఇప్పుడు నేను చెప్పబోయే యాప్ లో మీరు ఎలాంటి సాంగ్ పెట్టుకున్నా కూడా కాపీరైట్ అయితే రాదు. మీరు బ్యాక్గ్రౌండ్ ని ఏదో ఒక మ్యూజిక్ పెట్టుకుంటే మన వీడియోకి ఇంకొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది చూసే వాళ్ళకి, అండ్ ఇంకొంచెం బాగుంటుంది అనమాట బ్యాక్గ్రౌండ్ ఆఫ్ మ్యూజిక్ పెడితే. సో అలా పెట్టుకున్నా కూడా కాపీరైట్ అయితే రాదు. ఆ కొంతమంది అంటారు కదా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టుకోకూడదు అని. నిజమే, కొన్ని యాప్స్ లో అయితే పెట్టుకోకూడదు, కానీ ఈ యాప్ లో మాత్రం పెట్టుకున్నా కూడా మనకి ఎలాంటి కాపీరైట్స్ పడవు. సో మీరు వీడియో మొత్తం ఫుల్ గా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. స్కిప్ చేస్తూ చూసారంటే మీకు అర్థం కాదు. నేను చాలా క్లియర్ గా డీటెయిల్డ్ గా ఎలా అప్లోడ్ చేయాలి అండ్ ఎలా మనం ఎడిట్ చేసుకోవాలి అనేది నేను క్లియర్ గా అయితే చూపించాను. మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట.
మొత్తం ఎలా ఎడిటింగ్ చేయాలి, ఎలా వాయిస్ ఇవ్వాలి, వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలి, బ్యాక్గ్రౌండ్ నాయిస్ ఎలా క్లియర్ చేయాలి, అండ్ బ్యాక్గ్రౌండ్ కి మనం మ్యూజిక్ ఎలా పెట్టుకోవాలి, ఇలా ప్రతి ఒక్కటి నేనైతే ఈ యాప్ లో చెప్పాను. సో అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే ప్లీజ్ do subscribe. And నన్ను ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. చాలా మంది నన్ను సపోర్ట్ చేస్తున్నారు, కొంతమంది అయితే మంచిగా కామెంట్ చేస్తున్నారు, వ్యూస్ చాలా బాగా వస్తున్నాయి అండ్ లైక్ కూడా చాలా బాగా చేస్తున్నారు. Thank you so much అండి. అండ్ ఇంకా ఇంకా నన్ను ఇలానే మీరు సపోర్ట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా వీడియో అయితే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అండ్ ఫుల్ గా డీటెయిల్ గా చూసి మీరు కూడా ఇలానే ఇప్పుడు నేను ఎలా అయితే చెప్తానో అదే యాప్ లో మీరు కూడా వీడియో అయితే ఎడిటింగ్ చేసుకోండి. మంచిగా వ్యూస్ అండ్ సబ్స్క్రైబర్స్ బాగా వస్తారు. అంటే నేను ఎందుకు చెప్తానంటే ఇప్పుడు నాకు కొన్ని విషయాలు తెలియక నేను స్టార్టింగ్ లోనే తెలుసుకోక నేను ఏంటనంటే నా we sorry నా ఛానల్ బాగా లేట్ అయిపోయింది మానిటైజేషన్ కి. నాకు ఇలా కొన్ని తెలుసుంటే నేను ఇంతకు ముందే చేసుకునేదాన్ని, నాకు తెలియక లేట్ అయిపోయింది. సో నాలా ఇంకొంతమంది లేట్ చేయకూడదు, నేను చేసే తప్పులు ఇంకో ఇంకొందరు చేయకూడదు అని చెప్పి నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నాను. సో అందుకని చెప్పేసి మీరైనా కొంచెం మంచిగా ఎలా చేస్తే తొందరగా మానిటైజేషన్ మీకు అవుతుంది అనే ఒక ఒపీనియన్ తో చెప్తున్నాను అనమాట. నాకు తెలిసిన ప్రతి విషయాలు చెప్తున్నాను. సో మీరు కూడా చూసి ట్రై చేయండి, మంచిగా వ్యూస్ అన్ని వస్తాయి అండ్ తొందరగా మానిటైజేషన్.
మొబైల్ తీసుకొని అందులో ప్లే స్టోర్లోకి వెళ్ళండి. వెళ్ళి వైటీ క్రియేట్ అని అయితే సెర్చ్ బాక్స్లో సెర్చ్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. ఆల్రెడీ నా ఫోన్లో యాప్ ఉంది కనుక నాకు ఇలా వచ్చింది. బట్ మీకు ఫస్ట్గానే అయితే మీకు అలా రాదు. మీరు ఇన్స్టాల్ చేసుకుంటే మీకు ప్లస్ మార్క్ చూపిస్తుంది. ప్లస్ మార్క్లో క్లిక్ చేయగానే మీకు గ్యాలరీ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు నచ్చిన వీడియో అయితే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో నేనైతే నా చిట్టి తల్లి వీడియో సెలెక్ట్ చేసుకుంటున్నాను. పక్కనే యాడ్ అని వచ్చింది కదా, అది క్లిక్ చేసుకోగానే ఇలా వస్తుంది మనకి. ఇక్కడ నుంచి ఇంకా మనం ఒక్కొక్కటి మనం ఎడిటింగ్ అయితే చేసుకోవాలి. సో వీడియో మనం ఫోన్ కెమెరాతో తీసేస్తాం కదా, సో అక్కడక్కడ చిన్న చిన్న మిస్టేక్స్ వస్తుంటాయి. మనం వీడియో ఎడిటింగ్లో చూసుకుందామని వదిలేస్తుంటాం కదా. సో అప్పుడైతే స్ప్లిట్ అని ఉంది కదా, అది క్లిక్ చేయగానే వీడియో కట్ అవుతుంది. బాలేని వీడియో మనం డిలీట్ చేసుకోవచ్చు. అండ్ ఫిల్టర్ అయితే ఇలా మనం ఓల్డ్ ఫిల్టర్, న్యూ ఫిల్టర్ ఇలా నచ్చినంత స్ప్లిట్లో అంటే స్ప్లిట్ చేసి కట్ చేసి మనకి నచ్చిన ఫిల్టర్ పెట్టుకోవచ్చు. లేదంటే మొత్తానికి ఒకటే అంటే అప్లై టు ఆల్ అని కొట్టేయచ్చు. అవసరం లేదు అనుకుంటే క్యాన్సిల్ అయితే కొట్టేయండి. సో పెట్టుకుని సెలెక్ట్ చేసుకున్నాక డన్ అయితే నొక్కేయాలి. అండ్ నెక్స్ట్ ఇక్కడ నెక్స్ట్ ఎఫెక్ట్స్ అయితే ఉన్నాయి కదా, ఈ ఎఫెక్ట్స్ అయితే నచ్చిన ఎఫెక్ట్ పెట్టుకోవచ్చు. ఇదైతే యాక్చువల్గా Shorts కి లేదంటే ఇన్స్టా రీల్స్కి అయితే చాలా బాగా వర్క్ అవుతున్నాయి. ఆ లాంగ్ వీడియోస్కి అయితే ఈ ఎఫెక్ట్స్ అయితే అంత బాగోవు, బట్ నేను జస్ట్ చూపిస్తున్నాను అంతే. ఇది సేమ్ అంతే, అప్లై టు ఆల్ నొక్కేయడమే, లేదంటే ఒకదానికే. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అడ్జస్ట్ అనేసి ఉంది కదా, అడ్జస్ట్ క్లిక్ చేసుకోగానే మనకు కొన్ని ఇక్కడ ఇవి కనిపిస్తాయి ఆప్షన్స్. అంటే ఇవన్నీ ఏంటంటే వీడియో బ్రైట్నెస్గా కనిపించడానికి, మన ఫేస్ బ్రైట్నెస్గా కనిపించడానికి అవన్నీ అనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ స్పీడ్ ఉంది కదా, స్పీడ్ క్లిక్ చేసుకోగానే ఇలా మనకి వీడియో ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, లేదా స్లోగా వెళ్తుంది, కరెక్ట్గా వెళ్తుంది. ఇలా మనకి మనం చూసారు కదా, ఇలా క్లిక్ చేసుకోవాలి. డన్ అయితే ప్రెస్ చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ ఇంకా వాల్యూమ్. ఈ వాల్యూమ్ ఇందాక చెప్పాను కదా స్టార్టింగ్లో నేను మైక్ లేకపోయినా ఉన్నట్టు వినిపిస్తుందని. ఇలా మనం ఎక్కువ వాల్యూమ్ పెంచుకుంటే అలా వినిపిస్తుంది, లేదంటే కంప్లీట్గా వాల్యూమ్ తగ్గించుకోవచ్చు, లేదంటే నార్మల్గా కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇది నాకు చాలా బాగా నచ్చుతుంది ఇందులో. సో నెక్స్ట్ అయితే ఇంకొక ఆప్షన్ ఏంటంటే ఆడియో క్లీనప్ అనేది కదా, అది క్లిక్ చేయగానే ఇలా వస్తుంది. సో ఇది ఫస్ట్ ఉన్న డాట్ నుంచి లాస్ట్ ఉన్న డాట్ వరకు కంప్లీట్గా ఇది క్లోజ్ అవ్వాలి అనమాట. అయితేనే ఇది ఆడియో అయితే క్లీన్ అయినట్టు. అంటే ఇప్పుడు మనకి బ్యాక్గ్రౌండ్లో ఏమైనా నాయిస్ వచ్చినా, ఏమైనా సౌండ్స్, వెహికల్ సౌండ్స్ ఇలా వచ్చినా అన్నీ క్లియర్ అయిపోతాయి. దీనివల్ల కంప్లీట్గా క్లియర్ అయిపోయి మనం మాట్లాడే వాయిస్ అయితే చాలా క్లియర్గా వస్తుంది. అంటే మైక్ పెట్టుకుని మాట్లాడినట్టు వినిపిస్తుంది అనమాట, చాలా క్లియర్గా వినిపిస్తుంది మెయిన్లీ. సో నేను నాకు ఒక అక్క చెప్పారు ఈ యాప్ కోసం, అప్పటి నుంచి నేను ఈ యాప్ని యూజ్ చేస్తున్నాను, అంతకుముందు చేసేదాన్ని కాదు. నాకైతే ఈ యాప్ చాలా బాగా వర్క్ అవుతుంది అండ్ అలాగే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట ఈ యాప్. ఎందుకంటే ఎప్పుడు చూసినా నాయిస్ ఎక్కువ వస్తుంది నా వీడియోలో, ఎందుకంటే పిల్లలు ఎక్కువ మంది ఉంటారు అండ్ నెక్స్ట్ వెహికల్ సౌండ్స్ అవి ఇవి. బట్ దీనివల్ల నాకు ఆ ప్రాబ్లం లేకుండా ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూసారు నోటిఫికేషన్ వచ్చేసింది ఆడియో క్లీనప్ అని. అప్పటి వరకు మనం వెయిట్ చేయాలి. సో ఇంకైతే ఆడియో క్లీన్ అయిపోయింది అనమాట ఇప్పుడు. సో ఇంకా ఇక్కడ రీప్లేస్ అని ఉంది కదా, రీప్లేస్ అంటే వేరే వీడియోని మనం పెట్టుకోవచ్చు అండ్ నెక్స్ట్ రివర్స్ చేసుకోవచ్చు వీడియోని, నెక్స్ట్ ఆప్షన్. తర్వాత మన బాగాలేని వీడియోని ఏం చేయాలంటే స్ప్లిట్ చేసేసి మనం డిలీట్ బాక్స్ కనిపిస్తుంది కదా, అక్కడ డిలీట్ చేసుకోవచ్చు. సో ఇలా ఈ ఆప్షన్స్ అన్నీ ఉంటాయన్నమాట. సో ఇంకా వీడియో కింద జస్ట్ ఇలా మనం ప్రెస్ చేయగానే ఇలా ఇంకొన్ని ఆప్షన్స్ అయితే వస్తాయి. సో ఫస్ట్ ఆప్షన్లో ఓవర్లే అని వచ్చింది కదా, అది క్లిక్ చేసుకోగానే ఇలా గ్యాలరీ మళ్ళీ ఓపెన్ అవుతుంది, వేరే వీడియో మనం పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి టెక్స్ట్, ఇందులో మనం ఏదైనా టెక్స్ట్ అయితే వీడియో పైన పెట్టుకోవచ్చు అనమాట. ఎఫెక్ట్ పెట్టి కూడా టెక్స్ట్ పెట్టుకోవచ్చు ఏదైనా. సో ఇలా కొన్ని ఎఫెక్ట్స్ వస్తాయి అనమాట ఈ కలర్స్లో మనం ఈ టెక్స్ట్లో పెట్టుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి స్టిక్కర్స్. ఈ స్టిక్కర్స్లో మనకి షేర్ అని, లైక్ అని, సబ్స్క్రైబ్ అని, బెల్ ఐకాన్ అని చాలా స్టిక్కర్స్ ఉంటాయి. నచ్చిన స్టిక్కర్స్ మనం పెట్టుకోవచ్చు వీడియో పైన, అవసరం లేదనుకుంటే లేదు.
నెక్స్ట్ సౌండ్ అని ఉంది కదా, దీని గురించి నేను లాస్ట్లో చెప్తాను. అండ్ నెక్స్ట్ వాయిస్ ఎవరు, ఈ వాయిస్ ఎవరైతే రెడ్ బటన్ ఉంది కదా, అది ప్రెస్ చేసుకోగానే వాయిస్ అయితే రన్ అయిపోతుంది. మనం మధ్య మధ్యలో ఆపుతూ వాయిస్ ఇచ్చుకోవచ్చు. వాయిస్ అంతా అయ్యాక డన్ బటన్ మనం ప్రెస్ చేసుకోవడమే. సో వాయిస్ అంతా క్లియర్గా వస్తుంది. నెక్స్ట్ ఆస్పెక్ట్ రేషియో అని ఉంది కదా, దీంట్లోకి వెళ్ళాక మనకి ఇక్కడ సిక్స్టీన్ ఇంటూ నైన్లోకి వెళ్తే మనకి యూట్యూబ్ లాంగ్ వీడియోకి కన్వర్ట్ అవుతుంది. సేవ్ అని ప్రెస్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే నేను మ్యూజిక్ కోసం చెప్తాను. ఇక్కడైతే సౌండ్ అని ఉంది కదా, అది క్లిక్ చేసుకోగానే ఇలా వస్తుంది. సో ఇక్కడైతే కొన్ని ఆప్షన్స్ అయితే సౌండ్స్ ఆప్షన్స్ ఇస్తారు, మ్యూజిక్ ఆప్షన్స్ చాలా అంటే చాలా ఉంటాయి మ్యూజిక్ ఆప్షన్స్ అయితే. సో మనకి ఏదైనా మ్యూజిక్ కావాలనుకుంటే మనం ఇక్కడ సెర్చ్ బాక్స్లో అయితే మనం సెర్చ్ చేయాల్సి ఉంటుంది. మనకి నచ్చింది ఏదైనా సెర్చ్ చేయాలి, అది ఉంటే వస్తుంది, ఒకవేళ లేకపోతే లేదని చూపిస్తుంది అనమాట. సో నేనైతే ఇక్కడ గాడ్ సాంగ్స్ అని అయితే సెర్చ్ చేస్తున్నాను, ఎందుకంటే అది నేను నార్మల్ వీడియోనే, బట్ మీకు అలా చూపించడానికి అని చెప్పేసి అలా అలా సెర్చ్ చేస్తున్నాను అనమాట. I mean type చేస్తున్నాను అనమాట. సో మీరు నచ్చింది మీరు టైప్ చేయొచ్చు. సో ఇక్కడ చూసారు కదా, ఇలా నేను అది క్లిక్ చేయగానే ఇలా వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఇక్కడ మనం ఇలా ఆ సాంగ్ని మనం ఎక్కడి వరకు కావాలంటే అక్కడి వరకు మనం పెట్టుకోవచ్చు ఆ సాంగ్ని. చూసారా, ఇప్పుడు ఇక్కడ కదా వేరే దగ్గర ఈ సాంగ్ని వేరే దగ్గర అంటే వేరే వీడియో దగ్గర పెట్టాలన్నా పెట్టుకోవచ్చు. సో మళ్ళీ సేమ్ అలానే వీడియో ఎలాగైతే స్ప్లిట్ చేసామో ఇది కూడా అలాగా చేయొచ్చు, చేసి డిలీట్ చేసుకోవచ్చు. సో ఇంకా వీడియో అంతా కంప్లీట్ అయిపోయింది అనేటప్పుడు పైన ఉన్న త్రీ డాట్స్ని క్లిక్ చేయగానే ఇలా ఎక్స్పోర్ట్ అని వస్తుంది. అది క్లిక్ చేయగానే ఇలా వచ్చినప్పుడు మనం డౌన్లోడ్ చేసుకోవడమే. సో ఆల్రెడీ నా దగ్గర ఈ వీడియో ఉంది కనుక నేనైతే క్యాన్సిల్ చేసేసాను. సో ఇదైతే ఇలా డౌన్లోడ్ చేసుకొని మనం డైరెక్ట్గా యూట్యూబ్కి అప్లోడ్ చేసుకోవడమే.
సో అదండి, చూసారు కదా యాప్ ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి అండ్ ఎలా ఎడిటింగ్ చేసుకోవాలి అనేది. సో వైటీ క్రియేట్ అనే యాప్ లో మీరైతే ప్లే స్టోర్కి వెళ్ళి ఇన్స్టాల్ చేసుకొని ఇందులో ఎడిట్ చేసుకోండి. చాలా పర్ఫెక్ట్ గా అయితే వస్తుంది వీడియో అండ్ అలాగే మంచిగా వ్యూస్ కూడా వస్తాయి. సో ఈ యాప్ లో చేసుకుంటే ఎలాంటి కాపీ రైట్స్ కూడా రావు. సో ఇంకా వీడియో నచ్చింది అని అనుకుంటే చిన్న లైక్ చేసేయండి, మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంకొంతమందికి నా వీడియో అయితే వెళ్తుంది. సో ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే ప్లీజ్ మీ ఫ్రెండ్స్ కి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళు కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే ఇది ఇన్ఫర్మేషన్ వీడియోనే కదా అని మీకు అనిపిస్తే సో వాళ్ళకైతే షేర్ చేయండి, యూజ్ అవుతుంది కదా. సో ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching. Next వీడియోలో నేను మళ్ళీ కలుస్తాను ఇంకో మంచి ఇన్ఫర్మేషన్ తో ముందుకు వచ్చేస్తా. So bye.